సాలూరు నియోజకవర్గంలో పర్యటించిన ఉమ్మడి ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి పూర్వకంగా సాసి ఎమ్మెల్యే ఆర్పి బంచుదేవ్ నివాసానికి విచ్చేసిన ఆమె పూలమాలలతో స్వాగతం పలికిన ఆర్పి బుంచుదేవ్. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎంపీ గెలిచిన వెంటనే సాలూరు నియోజకవర్గ ప్రధాన సమస్యలన్నీ పరిష్కరిస్తామని, గిరిజన గ్రామాల్లో విద్య, వైద్యం రాష్ట్రాల్లో వైసీపీ హయాంలో నిర్వీర్యం అయ్యాయని, గిరిజనుల జీవితాలు దయనీయంగా ఉన్నాయని, గిరిజనుల బాగు కోసం నా శాయశక్తులా కృషి చేస్తానని తెలిపారు.
ఈరోజు సాలూరులో ఇక్కడ బంజ్దేవ్ గారి ఇంట ఇక్కడ సాలూరులో ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీ క్యాడర్ అందరినీ కలుసుకోవడం చాలా ఆనందంగా అయింది ఆనందంగా ఉంది. ఈ రోజు మన రాష్ట్రంలో పరిస్థితి చూస్తే ఒక రాక్షస పాలన జరుగుతుంది. అలాగే మనం కొన్ని నాళ్ల క్రితమే ఎన్డీఏ కూటమిలో టీడీపీ జాయిన్ అవడం జరిగింది. అలాగే మూడు పార్టీలు కూటమిగా ఈరోజు ఏర్పడి ఒక త్రివేణి సంగమంలా గంగా, యమున, సరస్వతి కలిస్తే ఎంత పవిత్రంగా ఉంటుందో అంత పవిత్ర సంగమంలా ఈ రోజు క్యాడరు, ప్రజలు అందరూ కూడా కూటమికి బ్రహ్మరథం పట్టడం జరుగుతుంది. అలాగే ఈ రోజు రాష్ట్ర వ్యతిరేక ప్రభుత్వం, ప్రజా వ్యతిరేక ప్రభుత్వం ఏదైతే మన రాష్ట్రంలో ఉందో ఆ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి, అలాగే మళ్ళీ ప్రజాస్వామికమైన ఒక పరిపాలన తీసుకురావడానికి, అలాగే జోడెద్దుల్లా సంక్షేమం, అభివృద్ధి రెండు పాదాల మీద నడిచేటట్టు, ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగులు నింపేటట్టు ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కలిసి పనిచేసి ప్రజలకి మంచి చేసే విధంగా ముందుకెళ్లాలని చెప్పి ఒక ఉమ్మడి మేనిఫెస్టో కూడా రూపొందించడం జరుగుతుంది. సో అందరం కలిసి ఈ రోజు కలిసికట్టుగా ఉమ్మడిగా ఈ రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం కలిసి వెళ్ళడానికి, కదం తొక్కడానికి ముందుకు వెళ్తున్నాం. అందరూ కూడా ప్రజలు కూడా దీన్ని ఆశీర్వదిస్తున్నారు. మరొకసారి ఇంకో మేము చెప్పేది ఏంటంటే, కేంద్రంలో నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం రావడం ఎంత ఖాయమైపోయిందో రాష్ట్రంలో కూడా మార్పు వచ్చి మన కూటమి ప్రభుత్వం వస్తుంది. ఇక్కడ కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రజలకి మంచి జరుగుతుంది అని చెప్పి మేము సంపూర్ణంగా విశ్వసిస్తాం. చాలా ఉన్నాయండి సమస్యలు, అంటే చాలా ఉన్నాయి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మనం ఏదైతే టేకప్ చేసామో విద్యా, వైద్యం రెండు కూడా కొంతవరకు వెళ్ళి తర్వాత మొత్తం ఈ నాలుగు సంవ ఐదు సంవత్సరాలుగా కుంటుపడిపోయిన విషయం చూస్తాము. రెండోది రోడ్లు మనం ఏదైతే ఐదు వేల కోట్లు తెచ్చుకుని గ్రామ గ్రామాలకి ప్ర ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజనలో రోడ్లు వేసామో అవన్నీ కంప్లీట్ గా స్తబ్దత ఉన్నాయి. ఈ రోజు ఒక్క రోడ్డు ముందుకెళ్ళని పరిస్థితి, ఒక్క నేషనల్ హైవే, అది కూడా నా టైంలో తెచ్చుకున్న నేషనల్ హైవేని ఇప్పటికీ జరుగుతుంది. ఇక్కడ కూడా చూస్తే మన నేషనల్ హైవే అంతా అప్పటి నుంచి తెచ్చుకున్న నిధులే తప్పితే ఇప్పుడు జరగట్లేదు. రెండోది సప్లాన్ నిధులు మళ్ళీ మొత్తం కూడా డైవర్ట్ చేయబడి అండ్ గిరిజనుల జీవితం కంప్లీట్ గా దుర్లభంగా ఉన్నాయి. అండ్ అక్రమ మైనింగ్ అయితే మైనింగ్ మాఫియా, గంజాయి మాఫియా, అలాగే లిక్కర్ మాఫియా రాష్ట్రంలో అరకు ప్రాంతాన్ని మరింత దారుణంగా తయారు చేసిన పరిస్థితి చూస్తాం.
యువతకు ఉపాధి లేక ఈ రోజు పక్కదోవలు తప్పి ఎంత ఇబ్బంది పడుతున్నాము అంటే తరతరాలకు అన్యాయం జరిగిపోయింది ఈ ఐదు సంవత్సరాల్లో. ఈ అన్యాయాన్ని మళ్ళీ వెనక్కి తీసుకురావాలంటే ఖచ్చితంగా చిత్తశుద్ధి కలిగిన గవర్నమెంట్ కావాలి. అదే కాకుండా గృహం, ప్రతి గిరిజనులకి గృహం కావాలి అని నరేంద్ర మోడీ గారు ఏదైతే సంకల్పించుకున్నారో ఈ ఐదు సంవత్సరాలుగా ఒక్క గృహం కూడా ఇవ్వని పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో చూస్తున్నాము. అలాగే రూపాయి పైనుంచి ఇచ్చి పది రూపాయల కింద నుంచి దోపిడీ చేస్తున్న ప్రభుత్వం చూస్తున్నాము. పోడు భూముల్లో ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు ఒక్కటి కూడా ఇప్పటి వరకు రాలేదు. అండ్ జీవో నెంబర్ త్రీ మహా దారుణంగా ఈరోజు ప్రతి గిరిజనుడు కూడా దాని మీద గొంతు విప్పడం జరిగింది. ప్రశ్నించే గొంతు నొక్కివేయాలని అస్సలు ముందుకి వెళ్ళనివ్వకుండా ఈ రోజు దౌర్జన్యంగా గిరిజనుల బ్రతుకుల్ని, చాలా మంది గిరిజనుల్ని ఎక్స్ప్లాయిట్ చేస్తూ జైల్స్ లో మగ్గుతున్న పరిస్థితి చూస్తున్నా ఈరోజు. ఇవన్నీ కూడా అడ్రస్ చేయవలసిన ఇష్యూస్. అలాగే మహిళలు అక్రమంగా తరలుతున్న పరిస్థితి ఉంది ఈ రోజు అరకులో. చాలా బాధాకరమైన విషయం అది. వీ వీటన్నిటి మీద కూడా ఉక్కు పాదం మోపడం జరుగుతుంది. ఖచ్చితంగా ఏదైతే ఇష్యూస్ ఐడెంటిఫై చేస్తున్నామో, అండ్ ఇది పెద్ద కాన్స్టిట్యున్సీ, సెకండ్ లార్జెస్ట్ కాన్స్టిట్యున్సీ వలన ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క ఇష్యూ ఉంది, అన్ని చోట్ల ఒకే ఇష్యూ కాదు. సో అన్ని ఏరియాస్లో ఉన్న ఇష్యూని కూడా ప్రతి ఇష్యూని టేకప్ చేసి అది పరిష్కార దిశగా కూడా మన అందరం జాయిన్ అయ్యి చేతులు కలిపి డెఫినెట్గా పనిచేస్తాం.